Friends, welcome to my channel. పంతులు గారు తీసుకువచ్చిన చీరను కట్టుకుని ఆదిత్యను దక్కించుకోవాలని ప్లాన్ చేసిన అలేఖ్య చెంప పగలగొట్టి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ఆనంది. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక ఆనంది అయితే అలేఖ్యని తీసుకుని ఇంటికైతే వస్తుంది. ఇంతలో సునంద అయితే అడుగుతూ ఉంటుంది, తను నీకు ఎక్కడ కనిపించింది ఆనంది అంటూ అనంగానే, మీరు ఎక్కడికి పంపించారో అక్కడే నాకు కనిపించింది, అక్కడి నుంచే నేను తీసుకువచ్చాను అంటూ చెప్తూ ఉంటుంది ఆనంది అయితే. నేను పంపించానని తెలిసినప్పుడు నాకొక్క ఫోన్ కాల్ చేసి చెప్పాలని కూడా నీకు అనిపించలేదా? నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు నిర్ణయాలు తీసేసుకున్నావా అంటూ అనంగానే ఇంతలో ఇక శశికాంత్ అయితే ఆపుతూ ఉంటాడు. ఏంటండి ఆగేది, తనకి తెలుసు కదా నేను ఎన్నా తనని నాశనం చెయ్యాలని పంపించానా, తన మంచి కోసమే కదా, ఈ అలేఖ్య గురించే కదా అని అనబోయి ఒక్కసారిగా సైలెంట్ అయిపోతుంది సునంద్ అయితే. ఇంతలో జీవనైతే మళ్ళీ అలేఖ్య అనబోయారు. అలేఖ్య అంటే ఎవరత్తయ్యా అంటూ అడుగుతూ ఉంటుంది జీవన. ఏంటి మధ్యలో నేను మాట్లాడుతూ ఉంటే నీకు వివరాలన్నీ అవసరమా? అసలు ఎందుకు నువ్వు మధ్యలోకి వస్తున్నావు? నేను ఆనందిని అడుగుతున్నాను, నువ్వు నేను అడిగే ప్రశ్నలు అయ్యేంత వరకు మధ్యలో వచ్చావా నీకు మర్యాదగా ఉండదు అంటూ ఇక వార్నింగ్ అయితే ఇస్తుంది సునంద. ఇంతలో ఆనందినైతే అడుగుతూ ఉంటుంది, అత్తగారి మీద గౌరవం లేదా? గౌరవం లేకుండా ఎందుకు ఇలా చేస్తున్నావు అంటూ అనంగానే, అత్తగారి మీద గౌరవం ఉంది కాబట్టే ఇలా చేశానత్తయ్య, మీరు ఏదైనా చేస్తే దాని బాధ్యత నేను తీసుకుంటాను కాబట్టి ఆ బాధ్యత తీసుకున్నప్పుడు అది పూర్తయ్యేంత వరకు వదలను కాబట్టి నేను ఇలా చేశాను, అలేఖ్య బాధ్యత నేను తీసుకున్నాను అంటూ ఇక చెప్తూ ఉంటుంది ఆనంది. అప్పుడే ఇక సునంద్ అయితే, అదేంటి నువ్వు బాధ్యత తీసుకున్నానని అంటున్నావు, మరి నేను బాధ్యత తీసుకోలేదు అంటున్నావా? నేను తనకి నయం అవ్వాలనే కదా అక్కడికి పంపించాను, మరి ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు అంటూ అడుగుతూ ఉంటుంది సునంద్ అయితే. ఏమీ లేదు అత్తయ్య, అక్కడికి మీరు పంపించారు కానీ అక్కడ అలేఖ్యకి ఫిట్స్ వచ్చాయి, మరి అలాంటప్పుడు తనని అక్కడ ఎలా ఉంచుతాను అంటూ అనంగానే ఇంతలో ఇక జీవనైతే అడుగుతూ ఉంటుంది, అదేంటి నువ్వు కూడా అలేఖ్య అలేఖ్య అంటున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఇక జీవనైతే తనకి ఆ పేరే బాగుందంట, ఆ పేరెట్టి పిలవమంది, ఇప్పుడు ఆ పేరెట్టి పిలిస్తే నీకేమన్నా నష్టమా అంటూ ఆనంది అడగంగానే, అబ్బే అదేమీ లేదు, నువ్వెలా పిలుచుకుంటావో నీ ఇష్టం, నువ్వు కూడా అలేఖ్య అని అత్తయ్య గారిలాగా అంటున్నావని అడుగుతున్నాను అంటూ ఇక జీవనైతే చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇక సునంద్ అయితే, ఏంటి ఆనంది ఇదంతా, నేను ఏ నిర్ణయం తీసుకున్నా ఇంతేనా, ఇక నాకు నిర్ణయాలు తీసుకునే హక్కు లేదా అంటూ అడగంగానే, అయ్యో అత్తయ్య గారు చెప్పాను కదా, ఒకవేళ ఏ అర్ధరాత్రిలో మళ్ళీ ఫిట్స్ వస్తే తనని ఎవరు చూసుకుంటారు, ఎవరు తనని కేరింగ్ చేస్తారు, ఒకవేళ తనకి జరగరానిదేమన్నా జరిగితే మన పరిస్థితి ఏంటి అంటూ ఆనంది అయితే చెప్పంగానే ఆ మాటకి శశికాంత్ అయితే సునందతో చెప్తూ ఉంటాడు. నిజమే సునంద, ఆనంది చెప్పేది కూడా నిజమే కదా, కొంతసేపు శాంతంగా ఆలోచించు, అప్పుడే నీకు అన్నీ అర్థమవుతాయి అంటూ ఇక చెప్పంగానే ఇక సరేనండి అంటూ ఇక సునంద అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా అయితే పైకి వెళ్ళిపోతుంది. ఇంతలో ఇక జీవన్ అయితే అనుకుంటూ ఉంటుంది, రోజు రోజుకి ఇంట్లో ఇలాగే కురుక్షేత్రం లెగవాలి, ఈ ఇంట్లో ఇలాగే ప్రశాంతత లేకుండా ఉండాలి, అప్పుడు కానీ నాకు మనశ్శాంతి ఉండదు, లేకపోతే నన్నే నిందిస్తారా, నన్నే అన్ని మాటలు అంటారా, నన్నే ప్రతి విషయంలో ఏడిపిస్తారా, ఈరోజు ఎలా చేస్తారు, అసలు ఆనందిని ఇంట్లో ఎలా ఉంచుతారో నేను చూస్తాను, ఆనంది ఇంట్లోంచి వెళ్ళిపోయే వరకు నేను మాత్రం ప్రశాంతంగా నిద్రపోను అంటూ జీవనైతే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అలేఖ్య అయితే పాపం సునంద నన్ను హాస్పిటల్లో పడేసి తన కొడుకు కోడలికి ఎలాంటి అడ్డు లేకుండా చేసుకోవాలని అనుకుంది, నేనుండగా అదెందుకు జరుగుతుంది, ఆదిత్య ఎప్పటికీ నా సొంతమే అవుతాడు అంటూ ఇక అనుకుంటూ ఎంతో మురిసిపోతూ ఉంటుంది అలేఖ్య. ఇక అలేఖ్య కూడా లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇంతలో ఆదిత్య అయితే అడుగుతూ ఉంటాడు, ఆనంది అమ్మ ఏ విషయం నిర్ణయం తీసుకున్నా అది మన కుటుంబం మంచి కోసమే, కానీ నువ్వెందుకు ఇలా చేశావు అంటూ అనంగానే, అయ్యో ఆదిత్య గారు మీరు కూడా అర్థం చేసుకోలేదా, నేను అత్తయ్య గారిని ఎదిరించాలనో వేరే ఉద్దేశంతోనో ఈ పని చెయ్యలేదండి, ఈ అమ్మాయికి యాక్సిడెంట్ అయింది అత్తయ్య గారు కారణంగా కదా, మరి ఒకవేళ మనం అక్కడే వదిలేస్తే జరగరానిది ఏదైనా జరిగితే తర్వాత ఏ పేపర్లోనో టీవీలోనో వార్త వస్తుంది, అప్పుడు తన వాళ్ళంటూ ఎవరో వచ్చిన తర్వాత మనల్ని గనక నిలదీస్తే మనం ఏ సమాధానం చెప్తాము, తనకి యాక్సిడెంట్ చేసింది అత్తయ్య గారని, ఆ కారణంగానే అమ్మాయి గతం మర్చిపోయిందని, ఆ మర్చిపోవడం వల్ల ఈ పరిస్థితి వచ్చిందని అందరూ కూడా రకరకాలుగా మాట్లాడుకుంటారు, అత్తయ్య గారు పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళవలసి వస్తుంది, ఇదంతా ఆలోచించే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను, దీంట్లో నేను ఏ స్వార్థంతోనూ చెయ్యలేదండి అంటూ చెప్తూ ఉంటుంది ఆనంది అయితే. అర్థమైంది ఆనంది, నువ్వు చెప్పేది కూడా మంచికే అంటూ ఇక ఆదిత్య అయితే విని లోపలికి వెళ్ళిపోతాడు. ఇప్పుడు నేను ఎలాగైనా దివ్యకి గతం గుర్తొచ్చే పనులన్నీ మొదలు పెట్టాలి. తనకి గనుక గతం గుర్తుకు వస్తే ఇలాంటి సమస్యలు ఏవీ కూడా ఉండవు, ఇలాంటి ఒడిదుడుకులు కూడా ఉండవు. నేను ఎప్పుడు ఇక ఈ అమ్మాయిని ఇలా బాధ పెట్టే పని కూడా ఉండదు అంటూ ఆనంది అయితే తన మనసులో అనుకుంటూ లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇంతలో సునంద్ అయితే కోపంగా పైకైతే వెళ్ళి ఆలోచిస్తూ ఉండంగా శశికాంత్ అయితే వెళ్తాడు. ఇదంతా మనం ఒకటి అనుకుంటే ఒకటే జరుగుతుంది. అసలు ఆనంది ఎందుకు ఇలా చేస్తుంది, ఆనంది ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది, మనం ఏ విషయంలో అడిగినా కానీ తన సమాధానం ఇలాగే ఉంటుంది. అసలు తన కాపురం ముఖ్యమా అలేఖ్య ముఖ్యమా అంటే అలేఖ్య ముఖ్యమనేలా ఉంది. అసలు ఎందుకు ఇలా చేస్తుంది అంటూ అనంగానే తను నీ బాధ్యత తీసుకుంది సునంద, అది నీకు అర్థం కావడం లేదు. నువ్వు దివ్యకి యాక్సిడెంట్ చేశావు, నీ కారణంగా అమ్మాయి గతం మర్చిపోయింది. ఒకవేళ ఆనంది అన్నట్టే నిజంగా ఏ అర్ధరాత్రిలో ఏదైనా అవసరమై ఎవరూ పట్టించుకోకపోతే అమ్మాయి ప్రాణానికి ఏదైనా ప్రమాదం జరిగితే తర్వాత సమాధానం చెప్పేవాళ్ళు ఎవరు సునంద? ఈ విషయం పేపర్లోనూ టీవీలోనూ మారుమోగుతుంది. అప్పుడు ఇక ఎవరికి నష్టం, ఎవరు నష్టపోతారు ఒక్కసారి ఆలోచించు. ఆనంది ఇవన్నీ ఆలోచించి తనని ఇక్కడికి తీసుకువచ్చుంటుంది. నువ్వు కంగారు పడకు. ఈ సమస్య సృష్టించిన ఆ దేవుడు ఈ సమస్యని మళ్ళీ నార్మల్ చెయ్యలేడా? అయినా ఆనంది నమ్ముకున్న ఆ శివయ్య ఎప్పటికీ ఆనందికి అన్యాయం చేయడు. నువ్వు మాత్రం కంగారు పడవలసిన అవసరం లేదు అంటూ అనంగానే ఇంతలో ఇక ఆదిత్య కూడా ఆలోచిస్తూ ఉంటాడు. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? నేను ఆనందితో నిజాన్ని చెప్పాలని ప్రయత్నిస్తున్నాను, చెప్పలేకపోతున్నాను. ప్రతిసారి కూడా ఆనందికి నిజం చెప్పే విషయంలో ఫెయిల్ అయిపోతున్నాను. రోజు రోజుకి తన ముందు ఒక దోషిలా నిలబడిపోతున్నాను. రోజు రోజుకి తన ముందు నేను తలెత్తుకోలేకుండా అయిపోతుంది. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? నేను ఏం తప్పు చేశానని నిజాన్ని బయట పెట్టలేకపోతున్నాను అంటూ ఆదిత్య అయితే ఆలోచిస్తూ ఉంటాడు. మరొక వైపు ఇక సింహాద్రి అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత పద్మమ్మ అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అప్పుడే జ్యోతి కూడా వస్తుంది. ఏమైంది జ్యోతమ్మ, ఏం జరిగింది? అసలు మీరు ఎందుకు ఫోన్ చేశారు? ఎక్కడికి రమ్మన్నారు? నాకు చాలా కంగారు పడుతూ ఇక్కడే అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తున్నాను మీకోసమే అంటూ అనంగానే ఇక జ్యోతి అయితే చెప్తూ ఉంటుంది. ఇంత జరిగిన తర్వాత దాచిపెట్టడం ఎందుకు, నీ దగ్గర చెప్తున్నాను. పద్మమ్మ, నాకు సునంద గారు ఫోన్ చేశారు, నేను వెళ్ళాను. అప్పుడు ఆవిడ వివరంగా చెప్పారు. వాళ్ళు నిన్నగాక మొన్నే కదా భార్యాభర్తలుగా ఒకటైంది. ఇప్పుడు ఇంట్లో ఉన్న దివ్య కారణంగా వాళ్ళిద్దరూ విడివిడిగా పడుకుంటున్నారు. గెస్ట్ రూమ్లో ఆదిత్య పడుకుంటే వీళ్ళ బెడ్రూమ్లో ఈ దివ్య ఆనంది కలిసి పడుకుంటున్నారు. ఇలా అయితే వాళ్ళిద్దరూ కలిసి ఉండేదెప్పుడు, వాళ్ళ జీవితం ఆనందంగా ఉండేదెప్పుడు అన్నట్టు సునంద గారు నన్ను అడిగారు. అందుకనే నేను ఏ సమాధానం చెప్పాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉండంగా ఆవిడే సలహా ఇచ్చారు. దివ్యని ఆ హాస్పిటల్లో జాయిన్ చేస్తే ఖచ్చితంగా తనకి గతం గుర్తుకు వస్తుందని, తను మళ్ళీ నార్మల్ అవుతుందని. అందుకనే నేను అక్కడికి తీసుకువెళ్ళాను. అక్కడికి తీసుకువెళ్ళిన తర్వాత దివ్య నానా అల్లరి చేసింది, ఫిట్స్ వచ్చాయి, అందుకనే వాళ్ళు జాయిన్ చేసుకోనన్నారు అంటూ ఇక జ్యోతి అయితే జరిగింది చెప్పి లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక పద్మమ్మ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. చూసావయ్యా, చూసావా, నేను అనుకున్నదే జరుగుతుంది. అక్కడ చిన్న బిడ్డ కారణంగా ఎక్కడ లొల్లి జరుగుతుందో, ఎక్కడ ఇబ్బంది పడాలో అని నేను ఎంతో కంగారు పడుతున్నాను. అలాగే జరిగిందయ్యా, అలాగే జరిగింది. ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కావడం లేదో. ఇప్పుడు నా బిడ్డ జీవితాన్ని నేను ఎలా నిలబెట్టుకోవాలి? ఆ దివ్యకి గతం గుర్తించేంత వరకు వాళ్ళిద్దరూ అలా దూరంగానే ఉండాలా? వాళ్ళిద్దరూ అలాగే వేరువేరుగానే ఉండాలా? ఇలా అయితే నా కోరిక ఎప్పటికి నెరవేరుతుంది? వాళ్ళిద్దరూ ఎప్పటికి భార్యాభర్తలుగా కలిసి ఆనందంగా ఉంటారు? అసలు ఇలా ఎందుకు జరుగుతుంది అంటూ ఇక ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది పద్మమ్మ అయితే. నువ్వేమీ బాధపడకే, జరిగిందంతా ఇక శివయ్యకే వదిలేద్దాము, అన్నీ ఆ శివయ్య మీదే భారం వేద్దాము, ఇక మొత్తం ఆయనే చూసుకుంటాడు అంటూ అనంగానే ఏంటయ్యా వదిలేసేది, నేను ఇప్పుడే పంతులు గారిని కలుసుకుంటాను అంటూ ఇక పద్మమ్మ అయితే గుడిలోకి అయితే వెళ్తుంది. గుడిలో పూజారి గారిని అయితే కలుసుకుంటుంది. కలుసుకుని ఇక జరిగిందైతే చెప్తూ ఉంటుంది. అయ్యోరు, మీరు ఏదోటి ఈ సమస్యకి పరిష్కారం చూపిస్తారని ఇక్కడికి వచ్చాను. అసలు మా అమ్మాయి జీవితం ఇలా ఎందుకు ఉంటుంది? తను ఎందుకు కష్టాలే పడుతుంది? తనకంటూ ఒక అందమైన జీవితం, ఒక ప్రశాంతమైన వాతావరణం ఎందుకు ఉండడం లేదు అంటూ అడుగుతూ ఉంటుంది పద్మమ్మ అయితే పంతులు గారిని. అమ్మ, ఏది కూడా మన చేతిలో ఉండదు. ఆ పరమేశ్వరుడు ఎలా రాసి పెడితే అలాగే జరుగుతుంది. మన కుట్టి జీవితంలో అన్నీ ఒడిదుడుపులే. తను చిన్నప్పటి నుంచి కష్టాలే అనుభవిస్తూ వస్తుంది. అలాంటిది ఇప్పుడు పెళ్ళైన తర్వాత కూడా ఈ కష్టాలు తప్పుతాయి అనుకుంటే ఇంకా అవే ఎదురవుతున్నాయి. ఇక ఎన్ని రోజులమ్మా, కొన్ని రోజుల్లో అన్ని నిజాలు బయటపడక తప్పదు, తను ప్రశాంతంగా ఉండక తప్పదు. ఖచ్చితంగా ఆ పరమేశ్వరుడు తనని ఆదుకుంటాడు, నువ్వు కంగారు పడవలసిన అవసరమే లేదు అంటూ ఇక చెప్తూ ఉంటాడు పంతులు గారు. అయితే ఇంతలో ఇక పద్మమ్మ అయితే చాలా బాధపడుతూ, మీరు ఏదోటి పరిష్కార మార్గాన్ని చూపించండి, మీరు ఏదోటి వ్రతాలు పూజలో నోములు ఏవోటి చేస్తారు కదా, ఏదైనా సరే నా బిడ్డ కోసం చెయ్యండి అంటూ అనంగానే, నీ బిడ్డ కోసం నేను ఆలోచించానమ్మా, అందుకని అమ్మవారి చీర తీసి పెట్టాను. అమ్మవారి చీర, గాజులు, కుంకుమ అన్నీ కూడా నేనే వెళ్ళి స్వయంగా మన కుట్టి చేతిలో పెడతాను. ఆ చీర కట్టుకుని భర్త దగ్గర ఆశీర్వాదం తీసుకుని తను గనక నుదుటిన ఆ బొట్టు పెట్టించుకుంటే తను ఎప్పటికీ కూడా ఎలాంటి సమస్యలు ఉండవు, తనకి తన భర్తకి దూరం అయ్యే పరిస్థితి కూడా ఉండదు, వాళ్ళిద్దరూ ఖచ్చితంగా దగ్గరవుతారు అంటూ ఇక పంతులు గారైతే చెప్పంగానే, సరే పంతులు గారు ఇదేదో ఇప్పుడే చెయ్యండి, నా బిడ్డ జీవితం బాగుండాలి అంటూ పద్మమ్మ అనంగానే ఇప్పుడే బయలుదేరుతున్నానమ్మా అంటూ పంతులు గారైతే చీర, గాజులు, పువ్వులు అన్నీ తీసుకుని ఆనంది ఇంటికైతే వెళ్తారు. ఇక పంతులు గారిని చూసి ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది ఆనంది అయితే. మీరు ఇలా వచ్చారేంటి పూజారి తాత అనంగానే, నీకోసమేనమ్మా, నీకోసమే అమ్మవారి చీర, గాజులు, పువ్వులు తెచ్చాను అంటూ అనంగానే ఇక ఎంతగానో సంతోషపడుతూ ఉంటుంది ఆనంది అయితే. ఇక ఆ చీర అయితే చేతిలో పెట్టేటప్పుడు పంతులు గారైతే చెప్తూ ఉంటారు, నువ్వు కట్టుకునేంత వరకు ఈ చీరని ఎవ్వరినీ తాకనివ్వకు, ఈ చీర కట్టుకుని ఈ బొట్టు పెట్టుకుని నీ భర్త దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే నీ సంసారం ఎప్పటికీ కూడా నిండు నూరేళ్లు సంతోషంగా ఉంటుంది, నీ భర్త ప్రేమ నీకు దక్కుతుంది అంటూ పంతులు గారు అనంగానే, సరే పూజారి తాత నువ్వు చెప్పినట్టే చేస్తాను, ఈ చీర నేనే కట్టుకుంటాను, నేను కట్టుకునేంత వరకు ఎవరిని కూడా తాకనివ్వను అంటూ ఆనంది అయితే చెప్తుంది. ఆ మాటలు ఇక ఆదిత్య అయితే వింటాడు. మరొక వైపు అలేఖ్య కూడా వింటుంది. ఏంటి ఈ చీర కట్టుకుని ఆనంది ఆదిత్య దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే ఎప్పటికీ కూడా వాళ్ళ సంసారం విడిపోదా? నేనుండగా వాళ్ళ సంసారం ఎలా కలుస్తుంది? నేను చూస్తాను కదా, ఇవి విడదీసే బాధ్యత నాది కదా అంటూ ఇక ఆలోచిస్తూ ఉంటుంది. పూజారి తాత అయితే చీర ఇచ్చి వెళ్ళిపోయినప్పుడు ఇక ఆనంది అయితే ఆ చీర తీసుకువెళ్ళి తన రూమ్లో టేబుల్ పైన అయితే పెడుతుంది. ఇక తను ఫ్రెష్ అయ్యి వచ్చి చీర కట్టుకోవాలని తను వెళ్ళిన తర్వాత ఇక అలేఖ్య అయితే ఆ చీర తీసుకువచ్చి తనైతే కట్టుకుంటుంది. ఇంతలో ఇక చీర కట్టుకుని వెనక్కి తిరిగి ఉండడంతో అప్పుడే ఆదిత్య అయితే పిలుస్తాడు. ఆనంది అని పిలవంగానే ఒక్కసారి అలేఖ్య అయితే తిరుగుతుంది. ఆ చీర అయితే అలేఖ్య కట్టుకుంటుంది. అప్పుడే ఇక ఆనంది కట్టుకుందేమో అని ఆదిత్య అయితే పిలవంగానే ఒక్కసారిగా వెనక్కి అయితే తిరుగుతుంది అలేఖ్య. ఇక అలేఖ్యను చూసి ఆనంది అంటూ గట్టిగా అయితే అరుస్తాడు ఆదిత్య. అప్పుడే ఇక ఫ్రెష్ అయి బయటికి వచ్చిన ఆనంది అయితే కంగారుగా బయటికి అయితే వస్తుంది. అలా చూడు అంటూ అనంగానే ఇక అలేఖ్య అయితే ఆ చీర కట్టుకుని తిరగడం అయితే కనిపిస్తుంది. ఇక కనిపించంగానే ఒక్కసారిగా ఇక ఆనంది అయితే షాక్ అవుతుంది. ఇంతలో సునంద, శశికాంత్ అందరూ కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు. చూసావా ఆనంది, నేను చెప్తే నువ్వు వినలేదు కదా, ఇప్పుడు నీకు దక్కవలసిన చీర తను తీసుకుని కట్టుకుంది. రేపొద్దున్న ఆదిత్యాన్ని అడుగుతుంది, అప్పుడు ఆదిత్యాన్ని కూడా ఇచ్చేస్తావా అంటూ సునంద్ అయితే కోపంగా అంటుంది. ఇంతలో అలేఖ్యనైతే నిలదీస్తుంది ఆనంది. ఈ చీర నువ్వు ఎందుకు కట్టుకున్నావు అంటూ అనంగానే, అదేంటక్క నీ దగ్గరున్న చీరలన్నీ నావే అని చెప్పావు కదా, అందుకని ఈ చీర ఏదో బాగుందని నీ రూమ్కు వచ్చినప్పుడు పైన పెట్టావు కదా, చూశాను. నీ చీరలు ఏమి కొట్టుకున్నా నన్ను ఏమీ అనవు కదా, అందుకనే తీసుకువచ్చి ఈ చీర కట్టుకున్నానక్క. నాకే కదా సొంతం నీ చీరలన్నీ, నీ జీవితమే నాకు సొంతం కదా అంటూ ఇక అలేఖ్య అయితే అర్థమైన భాషలో అయితే మాట్లాడంగానే ఇక ఆనంది అయితే ఒక్కసారిగా అలేఖ్య చెంప అయితే పగలగొడుతుంది. చూడు, నువ్వు నా దగ్గర ఏం అడిగినా ఇస్తాను తప్ప అలాగని నా జీవితాన్ని అంటే నా మాంగళ్య బంధాన్ని నా భర్తని అడిగితే ఎలా ఇస్తాను చెప్పు. నువ్వు మాట్లాడే మాటల్లో అర్థం తెలిసిపోతుంది. నువ్వు గనక ఇలా కోరుకునేలా ఉంటే ఇంట్లో ఉండడానికి వీల్లేదు. నీ మీద జాలితో నేను ఇక్కడ ఉండనిస్తున్నాను. ఇంకొకసారి గనక ఇలా చేశావు అంటే ఖచ్చితంగా నిన్ను అత్తయ్య గారు పంపించిన చోటికే పంపించేస్తాను, అది గుర్తు పెట్టుకో అంటూ ఆనంది అయితే అలేఖ్యకు షాక్ ఇస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.